konda laxman bapujee గారి వారం రోజుల జయంతి ఉత్సవాల కార్యక్రమానికి సభాధ్యక్షులు రాపోలు జ్ఞానేశ్వర్ గారికి, నరేందర్ గారికి మరియు జగదీష్ గారికి, ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి మాజీ పార్లమెంటు సభ్యులు, Congress party star campaigner Madhu Yaskhi Goud గారికి, బహుజన వాదాన్ని సైద్ధాంతికంగా ప్రచారం చేస్తున్న నారగోని గారికి, జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి, హైకోర్టు అడ్వకేటు శ్రీనివాస్ యాదవ్ గారికి, జనార్దన్ గౌడ్ గారికి, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖులందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్తే తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు konda laxman bapujee అనే ఒక క్యారెక్టర్, ఒక అద్భుతమైన వ్యక్తిత్వం 3.5 కోట్ల మంది తెలంగాణ ప్రజల హృదయాలని తన ఆత్మ ద్వారా ఆకట్టుకుంది. ఇది మామూలు విషయం కాదు. చరిత్ర అంటే సమర్థుల ఎంపిక. మళ్ళీ చెప్తున్నాను, చరిత్ర అంటే సమర్థుల ఎంపిక. అసమర్థుణ్ణి చరిత్ర పక్కన పెట్టి సమర్థుణ్ణి ఎంపిక చేసుకుంటూ పోతూ ఉండే పరిణామ క్రమమే చరిత్ర ప్రపంచం. ఒక ఎఫెక్టివ్ పర్సనాలిటీ, ఎవరైతే ప్రిన్సిపల్స్ మీద స్టాండ్ అయ్యి ఆ ప్రిన్సిపల్సే జీవితంగా బ్రతికినప్పుడు అది ఒక క్యారెక్టర్గా మారిపోతుంది. అతడే వీరుడుగా బ్రతుకుతాడు. వీరుడు మరణించినా కూడా ఆ వీరుడికి తగ్గ సమాజం తయారైతా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ వీరుడు మన హృదయాలన్నింటినీ ఆవహిస్తాడు. దయచేసి మనం రకరకాల సభలకు పోతాం కాబట్టి తెలంగాణ సంస్కృతి, తెలంగాణ సభలు, సమావేశాలు చాలా భిన్నంగా ఉంటాయి దేశానికి. నా మాటలు కూడా ఒక రెండు మాటలు జాగ్రత్తగా వినమని కోరుతున్నాను, కొద్దిమంది ఉన్నప్పటికీ. అమరవీరుడు అంటే అర్థం, ఆ అంటే లేనిది, మరణం లేనివాడు అని అర్థం. వీరుడు అంటే ఒక ఆలోచన సిద్ధాంతం మీద యుద్ధం చేసి మరణించినప్పుడు అతని యొక్క ఆలోచనతోటే సమాజం కట్టబడతా ఉంటుంది.
ఆ వీరుడికి మరణం ఉండదు. ఆ వీరుణ్ణి చూసి సమాజం తయారైతా ఉంటుందన్నమాట. 700 సంవత్సరాల క్రితం సమ్మక్క సారలమ్మ అనే ఒక క్యారెక్టర్, ఆ వ్యక్తిత్వం ఇంకా సమాజాన్ని 700 ఏళ్ళు నడిపిస్తుంది. ఒక పండగ సాయన్న, ఒక సర్దార్ సర్వాయి పాపన్న గౌడు, ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ, ఈ క్యారెక్టర్స్ ఏంటి మనం స్మరించుకుంటున్నాం ఇంకా అంటే అవి ఆవహించినాయి మనల్ని. ఆ వ్యక్తిత్వాలు, ఆ హృదయాలు, ఆ ఆత్మలు తెలంగాణ సమాజం మొత్తాన్ని ఆవహించినాయి. అంటే వాళ్ళలాగా మనం మారిపోతున్నాం. ఈ మధ్య ఒక సంఘటన జరిగింది 3-4 days back. Just Madhu Yaskhi Goud అనే వ్యక్తి హాస్పిటల్లో ఎక్కడో కండ్లు తిరిగి పడిపోయాడంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 3.5 కోట్ల మంది ఒక సెకండ్ ఉలిక్కి పడ్డారు, షాక్ అయ్యారు. నీ శక్తి ఏంటో అప్పుడు అర్థమైంది ప్రపంచానికి. అంటే ఏమిటి ఆ కనెక్షన్ అంటే ఏదో ఒక క్యారెక్టర్ మీద, ఒక ప్రిన్సిపల్స్ మీద నీ జర్నీ జరిగింది కాబట్టి మీ సోల్ మా మీద ఆహ్వానించబడింది. మేము షాక్ అయిపోయినాం ఒకేసారి. మామూలు షాక్ కాదు, ప్రతి ఒక్కళ్ళం షాక్ అయిపోయాం. అంటే ఒక ప్రిన్సిపల్ మీద మనిషి ప్రయాణం చేసినప్పుడు అది ఒక క్యారెక్టర్గా మారి, అది ఒక సోల్గా మారి, అది ఒక వీరుడుగా మారి అతడు ప్రజలందరినీ తన వైపు నడిపించుకుంటాడు. అదే చరిత్ర. కొండా లక్ష్మణ్ బాపూజీ కూడా ఉన్న సిస్టంలోనే యుద్ధం చేశాడు. బయట సిస్టమ్ తోటి రాజ్యాన్ని తయారు చేయలే. చెయ్యడానికి అనేక ప్రయత్నాలు చేసినా అది కుదరలేదు. కానీ ఉన్న సిస్టంలోనే భూకంపాన్ని పుట్టించి ఒక్కొక్కడిని శత్రు హృదయాన్ని కూడా పరివర్తన తీసుకొని వచ్చాడు కొండా లక్ష్మణ్ బాపూజీ. అది ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ అన్నమాట. అది దేవుడికి మాత్రమే సాధ్యమైంది, దేవుడు లాంటి వాళ్ళకి. అంటే ఒక శత్రువుని కూడా ఆలోచించేటట్టు చేయడం, ఒక శత్రువు కూడా ట్రాన్స్ఫార్మ్ కావడం, ఇది తప్పు కదా, నేను చేస్తున్నది తప్పు కదా, కొండా లక్ష్మణ్ బాపూజీ చెబుతున్నది కరెక్టే కదా, ఇది సత్యం కదా అని అంగీకరింపజేసి దాన్ని ఒప్పింపజేసి దాని వైపుగా హృదయాన్ని పరివర్తన చేయించడం అంటే అది మానవుల్లో అతి కొద్ది మందికే సాధ్యం. అలాంటి వాళ్ళల్లో కొండా లక్ష్మణ్ బాపూజీ ఒకరు. ఇది ఒక ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్. ఈ క్యారెక్టర్ మన వర్గాల్లో, మన తెలంగాణలో పుట్టడం మనందరి యొక్క అదృష్టం అది. ఇప్పుడు మన ముందున్న బాధ్యత ఏంటి? ఇప్పుడు ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ ఎగ్జాక్ట్లీ క్యారెక్టర్ ఒక మధుయాష్కి గౌడ్ గారే. ఉన్న సిస్టంలోనే ధిక్కార స్వరం, ఉన్న వ్యవస్థలోనే. ఎందుకు ఓ ముఖ్యమంత్రిని మధుయాష్కి గౌడ్ గారిని ఇద్దరిని పక్క పక్కన పెట్టండి, మా ఆత్మలన్నీ నీకే కనెక్ట్ అయింది. ఏమైనా పని ఉంటే పోతాం రేవంత్ దగ్గరికి, పని ఉంటేనే ఏదైనా కాగితం వేయడానికి పోతాం, మా హృదయం నీకే కనెక్ట్ అయింది. అదే క్యారెక్టర్ అంటే.
ఇతడే చరిత్రలో వీరుడుగా స్థానం నిలబడేది ఇతని కోసమే. చరిత్ర స్పేస్ ఇచ్చేది వాళ్ళ కోసమే. ఆ క్యారెక్టర్సే ప్రపంచాన్ని తయారు చేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని ఇలాంటి వీరుల మనస్తత్వమే మనకి ఆదర్శం. ఇప్పుడు ఈ సమాజానికి, తెలంగాణ సమాజానికి అర్జెంటుగా యుద్ధ ప్రాతిపదికన konda laxman bapujee గారి వ్యక్తిత్వమే యుద్ధ ప్రాతిపదికన తెలంగాణకి అవసరం. ఈ అవసరాన్ని మనం గుర్తించాలి. దానికి తగ్గట్టుగా మన హృదయాలని, మన నడకని, నడతని, మార్గాన్ని, ధర్మాన్ని, ప్రయాణాన్ని లక్ష్మణ్ బాపూజీ దారిలో నడవాలి. దుఃఖపడడం వల్ల ఏమీ రాదు. తెలంగాణలో ఒకరి దుఃఖాన్ని చూసి మరొకరి మీద పడి ఏడుస్తారు. అది లాజిక్ ఎట్లయితుంది? అది అజ్ఞానం అవుతుంది. అది ఓదార్పు ఎట్లయిద్ది? అది ఓదార్పు కాదు. ఒకరి ఏడుపును చూసి మరొకళ్ళు వాళ్ళ మీద పడి ఏడిస్తే అది ఓదార్పు కాదు, అది లాజిక్ కాదు. దుఃఖానికి పరిష్కార మార్గాన్ని వెతికి ఆ మార్గం వైపు యుద్ధం చేయడమే పరిష్కారం. కాబట్టి తెలంగాణలో ఉన్న దుఃఖ నిర్మూలన, తెలంగాణలో ఉన్న దుఃఖ నిర్మూలనకి ఏం చేయాలి అంటే గౌతమ బుద్ధుడికి వ్యతిరేకంగా బతకాలి. ప్రపంచానికి గౌతమ బుద్ధుడిచ్చిన సందేశం కోర్కెలే దుఃఖానికి మూల కారణం అన్నాడు. కానీ తెలంగాణ దుఃఖానికి మనకి కోరిక లేకపోవడం వల్లనే దుఃఖం వస్తుంది. అది చాలా జాగ్రత్తగా లాజికల్గా ఆలోచించాలి, మధు యాష్కి గౌడ్ గారితో సహా. తెలంగాణ దుఃఖానికి కారణం రాజకీయ కోరికలు లేకపోవడమే మన దుఃఖానికి కారణం. మనకి దుఃఖానికి కారణం లేకుండా మనకి ఎప్పుడైతే రాజకీయ కోరికలు ఉంటాయో, రాజ్యాధికార కోరికలు ఉంటాయో, అప్పుడు తెలంగాణ దుఃఖం సమసిపోతుంది. ఇంతకి విషయం ఏంటంటే, గౌతమ బుద్ధుడు చెప్పింది కోరికలు లేకుండా బతకమని చెప్పింది. ఒక్క నిమిషం అవకాశం ఇవ్వాలి సార్. గౌతమ బుద్ధుడు చెప్పింది కోరికలు లేకుండా బతకాలి, కోరికలే దుఃఖానికి మూల కారణమని బుద్ధుడు చెప్పింది క్షత్రియులకు మాత్రమే, మనకి కాదు. వాడెవడో ఒక చతురత గల్లోడు ఆ విషయాన్ని మనకు అన్వయించి 90% కూడు గుడ్డ లేని పేదోళ్ళకి కోరికలు లేకుండా బతకాలని మీకు బుద్ధుడు చెప్పిండని మనకు అంటగట్టిండు. అది ఎంత మోసం, ఎంత మోసం, ఎంత మోసం. ఆయన చెప్పిందేమో క్షత్రియులకి, ఒక చతురత గల్ల బ్రాహ్మణుడో ఎవరో ఏ మిమ్మల్ని కోరికలు లేకుండా బతకమన్నాడు ఆ బుద్ధుడు అన్నాడు. ఉన్న సొక్క ఇప్పేసినాం మనం.
ఏ బుద్ధుడు కోరికలు లేకుండా బతకమన్నాడు. బుద్ధుడు కోరికలు లేకుండా బతకమని చెప్పింది బ్రాహ్మణులకి, క్షత్రియులకి, వైశ్యులకి, పాలక వర్గానికి చెప్పాడు కోరికలు లేకుండా బతకమని. కోరికలే జీవితంగా నేచర్లో ఉన్న ఎనర్జీ మొత్తం బాడీకి కనెక్ట్ కావాలంటే ఎవరైతే డిజైర్తో బతుకుతారో నేచర్లో ఉన్న ఎనర్జీ మనకు కనెక్ట్ అవుతుంది. ఇది ఒక నేచురల్ ప్రాసెస్ ఇది. అందుకని కోరికలతో బ్రతుకుదాం, రాజకీయ కోరికలతో బ్రతుకుదాం. రాజకీయ కోరికలతో బ్రతికినప్పుడు అధికారం వస్తే అధికారం నుంచి పేదల దుఃఖాన్ని నిర్మూలించవచ్చు. ఇంకో విషయం ఏంటంటే అధికారం వస్తే కొత్త ప్రపంచాన్ని సృష్టించవచ్చు. ఇంకా చెప్పాలంటే అధికారం వస్తే ఒప్పుని తప్పు చేయొచ్చు, తప్పుని ఒప్పు చేయొచ్చు. ఎంత పెద్ద విషయం అధికారం. ఇది చిన్న చిన్న పిల్లలకు అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి అనే చిన్న పిల్లవాడికి అర్థమైంది ఈ రాజకీయం. చిన్న పిల్లవాడే అతను, కానీ అర్థమైపోయింది. ఎందుకంటే అది విశ్వవ్యాప్తమైన రెడ్డి స్కూల్ నుంచి వచ్చిన ప్రోడక్ట్ అది. మన స్కూల్ ఏది? మా స్కూల్ ఏది? ఏడుంది మన స్కూలు? లేదు, స్కూలు లేదు, దారి లేదు, ధర్మం లేదు, మార్గం లేదు. ఇట్లనే ఆడాడ కలిసి మాట్లాడుకొని పోవాలి మళ్ళీ ఇటు వాళ్ళం అటు. మళ్ళా కొండ లక్ష్మణ్ బాపూజీ మళ్ళా కార్యక్రమం కాడ కలవాలి వచ్చే సంవత్సరం. అందుకని మాకు అర్జెంట్ స్కూల్ కావాలి, పొలిటికల్ స్కూల్ కావాలి. రాజకీయమే ఒక శ్వాసగా బ్రతుకుదాం మన దుఃఖ నిర్మూలనకి. రాజకీయమే ఒక శ్వాస, అదే ప్రాణవాయువు. మనల్ని రాజకీయ యోధులుగా మార్చడం కోసమే భారత రాజ్యాంగం వచ్చింది. పొలిటీషియన్స్ కమ్మంటుంది మనల్ని, రాజకీయం కమ్మంటుంది. పై వర్గం కోసం రాజ్యాంగం రాలే, కింది వర్గాల కోసం వచ్చింది ఇండియన్ కాన్స్టిట్యూషన్. అందుకని దానికోసం యుద్ధం చేద్దాం. ఈ సందర్భంగా ఒక పండగ సాయన్న, ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ, ఒక సర్దార్ సర్వాయి పాపన్న గౌడు, ఒక సమ్మక్క సారలక్కలు ప్రపంచంలో ఎక్కడా లేని వీరుల చరిత్ర మనకుంది. కానీ ఈ వీరుల చరిత్ర మనకి ఎవరూ సరైన మార్గంలో చెప్పట్లే. సమ్మక్క సారక్క గాడికి పోయి కోళ్ళను కోసుకొని ఆటలు కోసుకొని తింటున్నాం, కానీ అది వీరుల చరిత్ర. అది రాణి రుద్రమాదేవి దగ్గర పోయి కోళ్ళు కోసుకొని రానే ఎప్పుడైనా? కుక్కలను కోసుకుని రా? రాణి రుద్రమాదేవి ఏమో రాణి, ఏమో దేవత. ఎంత తప్పు జరుగుతున్నది, ఎంత అన్యాయం జరుగుతుంది చరిత్ర కూడా.
ఇవన్నీ మనం నేర్చుకోవాలి. నేర్చుకొని వీరుడికి మరణం లేదు, వీరుడే చరిత్రని నిర్మిస్తూ నిర్మిస్తూ పోతూ ఉంటాడు, వీరుడే ఆకాశంలో నక్షత్రంగా వెలుగుతాడు, ప్రపంచాన్ని నడుపుతూ ఉంటాడు. కాబట్టి చరిత్ర అంటే సమర్థుల ఎంపిక, అసమర్థుడిని చరిత్ర పక్కన పెడతా ఉంటుంది. ఇవన్నీ అర్థం చేసుకొని konda laxman bapujee బాటలో మనమంతా ప్రయాణం చేయాలని ఈ కార్యక్రమాన్ని చేయడానికి తన్లాడి ఈడికొచ్చిన దాకా వందల ఫోన్లు కొట్టి నన్ను అందరినీ రప్పించిన వాళ్ళకి శిరస్సు వంచి అభినందనలు తెలియజేస్తాను.